నేషనల్ కరాటే పోటీలో లిటిల్ ఫ్లవర్ పాఠశాల విద్యార్థి ప్రతిభ. కోట్ల భాస్కర్ స్టేడియంలో జరిగిన జాతీయ కరాటే టోర్నమెంటు పాల్వంచకి చెందిన అబ్దుల్ నుమాన్ కటా మరియు కుమ్టీలో గోల్డ్ మెడల్ సాధించాడు. సినీ హీరో సుమన్ చేతుల మీదుగా బంగారు మెడల్స్ అందుకున్నాడు. నుమాన్కి అభినందన కార్యక్రమం జరిగింది. లిటిల్ ఫ్లవర్ పాఠశాల ప్రిన్సిపల్ కృష్ణ సార్, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు రెహమాన్, ఆయేషా, మాస్టర్ సూరిబాబు సంతోషం వ్యక్తపరిచారు. ఇంకా చాలా బహుమతులు గెలుచుకోవాలని ఆశీర్వదించారు.
మీరు కొంచెం కేర్ తీసుకోవాలి. వాడికి కొంచెం ఏదైనా ఇబ్బంది అయినా నేను చూ అబ్జర్వ్ చేస్తుంటా వాడిని. వాడి కళ్ళు ఎర్రగా ఉన్నా లేదా డల్గా ఉన్నా, ఏంట్రా డల్గా ఉన్నావు, నిద్రపోవట్లేదా ఏంటని అడుగుతుంటాను. మొన్న ఎప్పుడో మీరెవరు చేయని పని వాడు చేశాడు, నాకు గిఫ్ట్ ఇచ్చాడు. అది ఫోటో తీసి మళ్ళీ వాళ్ళకి పంపించాను వాట్సాప్లో. అంటే బాండింగ్ ఫిజికల్గా ఎలా ఉంది, అతని ఫార్మాలిటీస్ కానీ ఏమైనా చూడండి, ఎలా చిన్నవాడైనా చాలా పద్ధతి ప్రకారంగా ఉంటాడు. అందుకే వాళ్ళ నాన్నకు వాట్సాప్లో పెట్టాను my favourite student అని. ఒక్కోసారి ఇక్కడ ఆడపిల్ల తల్లి తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే వాళ్ళ ఫీలింగ్ వస్తుంది ఏమనంటే, ఇలాంటి వాళ్ళు కొడుకు ఉంటే బాగుండు. ఎస్, అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. అప్పట్లో ఒక పదిహేను సంవత్సరాల క్రితం అఫ్రీద్ అనేవాడు ఒకడు ఉండేవాడు. చూడండి, వాళ్ళని ప్రైజ్ చేయడం కాదండి, వాళ్ళ మెంటాలిటీ వాళ్ళ యాటిట్యూడ్ని బట్టి మమ్మల్ని ఇంప్రెస్ చేసి ఇలాంటి వాళ్ళు ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. ఇందాక క్లాస్లో చెప్పినట్టున్నాను కొడుకు గురించి. ఇప్పుడు కొడుకులు ఎలా ఉన్నారు, మా అప్పుడు ఎలా ఉన్నారు, ఎప్పుడు ఒకటేలాగా ఉండొచ్చు, కానీ మనిషి యాటిట్యూడ్ మారుతూ ఉంది, దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. ఓకే, ఎనీహౌ ఈరోజు చాలా చాలా మంచి రోజు. ఇద్దరు స్టూడెంట్స్ మనకి స్టేట్ లెవెల్లో ప్రైజ్ తీసుకొచ్చినందుకు ఇప్పుడు ఫోటో సెషన్ పెడదాం అనుకుంటున్నాను వీళ్ళిద్దరితోటి, వీళ్ళతోటి పెట్టి గేట్ దగ్గర ఫ్లెక్స్లో ఫ్లెక్స్ పెడదామని కూడా ప్లాన్ చేస్తున్నాను. అంటే అది చూసినప్పుడల్లా మిగతా పిల్లలందరికీ నేను కూడా పార్టిసిపేట్ చేయాలి, కంటెస్ట్ చేయాలి, నేను కూడా ప్రైజ్ కొట్టాలి, నా ఫోటో కూడా ఇక్కడ వేయాలి అనే ఫీలింగ్ రావాలనే ఉద్దేశంతో అక్కడ పెడదాం, గేట్ దగ్గర పెడదామని ప్లాన్ చేస్తున్నాను. వన్స్ అగైన్ మీ అందరూ కంగ్రాచులేషన్స్ చెప్పండి. మళ్ళీ మళ్ళీ ఇంకా ఇలాంటి పోటీలు చాలా వెళ్ళాలి, మనవాడు అలాగే గోల్డ్ మెడల్ తీసుకురావాలి కూడా మీ అందరి బ్లెస్సింగ్స్ అవసరం, విషెస్ అవసరం. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి.
ఇవాళ ఇవాళ Bharathi madam, Mukundarao sir and these parents ఇద్దరు మధ్యాహ్నం భోజనం చేయాలి. ఇంకా సరిపోయింది వాళ్ళకి ఎనర్జీ, ఇంకా చాలా ఎనర్జీ. ఇంకేముంటో చెప్పండి, పిల్లలు ఇలాంటివి తీసుకొస్తేనే కదా. కాబట్టి మధ్యాహ్నం కూడా భోజనం చేయడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు వాళ్ళు. డన్, ఓకే నాన్న. నెక్స్ట్ టైం బెటర్ లైఫ్, బాగా ఇంకొంచెం బాగా ఎఫర్ట్ చేయండి. రైట్, మీ గురువు గారికి నా విషెస్ చెప్పండి. Done, right, thank you. Stand up.